Hi friends, welcome to S R properties. ఈ రోజు వీడియోలో బిల్డింగ్ కన్స్ట్రక్షన్ కి సంబంధించి సెంటరింగ్ గురించి కొన్ని ముఖ్యమైన విషయాలు తెలుసుకుందామండి. మనం స్లాబ్ వేసేటప్పుడు సెంటరింగ్ పెడతాం కదా, దానికి సంబంధించి సెంటరింగ్ అని షట్టరింగ్ అని కొన్ని వర్డ్స్ మనకి వినబడతాయి. అసలు what is centering, what is shuttering అండి, వీటి గురించి ఈ వీడియోలో డిస్కషన్ చేద్దాము. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా SR Properties ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. మనం స్లాబ్ వేసుకునేటప్పుడు సెంటరింగ్ పెట్టుకుంటాం కదండి. సెంటరింగ్ అనేది చాలా ముఖ్యమైనదండి. దీన్ని మనం రెంట్కి తెచ్చుకుంటాం. లేబర్ కాంట్రాక్ట్ ఇచ్చేస్తే కనుక అంతా మేస్త్రే చూసుకుంటాడు. ఈ సెంటరింగ్ వీటికి సంబంధించిన ఎటువంటి డీటెయిల్స్ అవసరం లేదు. అలా కాకుండా ఓనర్ దగ్గరుండి బిల్డింగ్ కట్టించుకుంటారు కదా, సొంతంగా కట్టించుకునే వాళ్ళ కోసం సెంటరింగ్ కోసం ఎంత రెంట్ ఇవ్వాల్సి వస్తుంది, ఎన్ని రోజులు ఉంచాలి దీన్ని, క్యూరింగ్ ఎన్ని రోజులు చేయాలి అనే విషయాలని ఇప్పుడు చెప్తాను అనమాట. నేను యాక్చువల్గా సెంటరింగ్ వచ్చేసి మనకి ఎస్ఎఫ్టీకి ఎంత తీసుకుంటారండి. మనం ఒక థౌజండ్ ఎస్ఎఫ్టీలో స్లాబ్ వేస్తున్నాం అనుకోండి, పర్ ఎస్ఎఫ్టీకి వచ్చేసి ఏరియాని బట్టి ట్వంటీ ఫైవ్ రూపీస్ నుండి థర్టీ రూపీస్ వరకు మనకి సెంటరింగ్ కాస్ట్ తీసుకుంటారండి. సెంటరింగ్ కాస్ట్ అంటే వాళ్ళు ఏం చేస్తారంటే ఐరన్ ప్లేట్స్ ఉంటాయి కదా, ఐరన్ ప్లేట్స్ ప్లస్ చెక్కలు ఉంటాయి కదండి నిలబెట్టేవి, ఆ చెక్కలు ఇవన్నీ తీసుకొచ్చి వాళ్ళే మేకులు అవి కొట్టి అంతా సెట్ చేసి ఈ లెవెలింగ్ అది చేసేసి వెళ్ళిపోతారండి వాళ్ళు. మనం తర్వాత స్లాబ్ అది వేసుకున్న తర్వాత ఈ సెంటరింగ్ అనేవి మనకి సిక్స్టీన్ డేస్ వరకు ఉంచుతారు. మనకి ఇది మనం మామూలుగా మనం కట్టుకునే బిల్డింగ్లకి పదహారు రోజుల వరకు ఈ సెంటరింగ్ ఉంచాలండి. ఈ పదహారు రోజుల తర్వాత ఈ సెంటరింగ్ మొత్తం మళ్ళీ విప్పేసి తీసుకెళ్లిపోతారు. ఈ మనం ఇచ్చే ఇరవై ఐదు రూపాయల నుండి ముప్పై రూపాయలు పర్ ఎస్ఎఫ్టీకి ఉన్న ఛార్జ్ ఛార్జ్ లోని ఇవన్నీ అయిపోతాయండి. మనం సెపరేట్ గా ఏమి ఇవ్వక్కర్లేదు. పర్ ఎస్ఎఫ్టీకి వచ్చేసి ముప్పై రూపాయలు ఇస్తే వాళ్ళే వచ్చి పెట్టిపోతారు. మళ్ళీ లాస్ట్ లో సిక్స్టీన్ డేస్ తర్వాత వాళ్ళే వచ్చి తీసేసి వెళ్ళిపోతారు అనమాట. ఇది సెంటరింగ్ అంటే మనకి కర్రలు అవన్నీ పెడతారు కదా సపోర్టింగ్ ప్లేట్లకి, వాటిని సెంటరింగ్ అంటారు అనమాట. ఈ షట్టరింగ్ అంటే యాక్చువల్ గా ఏంటంటే పైన స్లాబ్ కి సంబంధించి బాక్సులు పెడతారు కదండి, వీటిని షట్టరింగ్ అంటారు అనమాట. సెంటరింగ్ అంటే మనకి కర్రలు అవి పెడతారు కదా వర్టికల్ గా, వాటిని సెంటరింగ్ కర్రలు అంటారు అనమాట. ఇది సెంటరింగ్ కి షట్టరింగ్ కి మధ్య డిఫరెన్స్. ఈ సెంటరింగ్ మనకి వేసిన తర్వాత పదహారు రోజులకి తీయాలండి. ఇది పదహారు రోజుల వరకు తీయకూడదు. దీని క్యూరింగ్ అయితే బాగా చేసుకోవాలండి. పైన బాగా క్యూరింగ్ చేస్తారు. మనం ఇలా చెరువు గట్టులా కట్టుకొని నీళ్లు పోసుకొని పొద్దున్న సాయంత్రం రెండు పూట్ల మనకి క్యూరింగ్ పద్నాలుగు రోజుల వరకు చేసుకోవాలి ఈ స్లాబ్ ని. పద్నాలుగు రోజుల తర్వాత క్యూరింగ్ ని ఆపేస్తే మనకి టూ డేస్ తర్వాత అంటే సిక్స్టీన్ డేస్ తర్వాత మనకి ఈ సెంటరింగ్ అది తీసేసుకోవచ్చు. దాని తర్వాత కూడా వన్ వీక్ మనం క్యూరింగ్ అది బాగా చేసుకుంటే స్లాబ్ అనేది బాగా గట్టిగా పడి లీకేజ్ లేకుండా బాగుంటుంది అనమాట. అదేవిధంగా మనకి పిల్లర్స్ కి ప్లింత్ బీమ్స్ కి, ప్లింత్ బీమ్స్ అంటే నేలలో ఉండేటి వాటిని ప్లింత్ బీమ్స్ అంటారండి, పైన ఉండేవి స్లాబ్ బీమ్స్ అంటారనమాట. ఈ ప్లింత్ బీమ్స్ కి పిల్లర్స్ కి వేస్తారు కదా బాక్సులు, అవి వచ్చేసి మనకి ఇరవై నాలుగు గంటల్లో తీసేయచ్చు అనమాట. ఈ స్లాబ్ వేసిన బాక్సులు మనకి సిక్స్టీన్ డేస్ ఉంచుతారు. అదేవిధంగా స్టెప్స్ కోసం కూడా మనకి సెంటరింగ్ కర్రలు అవి సెట్ చేస్తారు కదండి, అవి కూడా ఒక సెవెన్ టు ఎయిట్ డేస్ వరకు అవి కూడా ఉంచుకోవాల్సి వస్తుందండి. అంటే సిక్స్టీన్ డేస్ అవసరం లేదు స్టెప్స్ కి. మనకి స్లాబ్ తో పాటే ఈ స్టెప్స్ కన్స్ట్రక్షన్ కూడా చేస్తే విడిగా కర్రలు ఒకటేసారి పెడతారు, ఒకటేసారి తీసుకొని పోతారండి. అలా కాకుండా విడిగా మీరు స్టెప్స్ అనేవి ముందే కన్స్ట్రక్షన్ చేసి స్లాబ్కి దీనికి సంబంధం లేకుండా విడిగా ఇవి సెట్ చేసుకొని పెట్టుకుంటే కనుక వీటికి ఈ సెంటరింగ్ కర్రలు అనేది ఒక సెవెన్ డేస్ వన్ వీక్ వరకు ఉంచి తీసేయచ్చండి. ఏదైనా సరే మన క్యూరింగ్ అనేది బాగా చేసుకోవాల్సి వస్తుంది. క్యూరింగ్ సరిగ్గా చేయకపోతే కనుక ఖచ్చితంగా లీకేజ్ ప్రాబ్లం అనేది వస్తుంది. సో మీరు కాంట్రాక్టర్కి ఇచ్చేసినా సరే, ఓన్గా కట్టించుకున్నా సరే, మీరు దగ్గరుండి క్యూరింగ్ చేయించుకునే పనిలో మాత్రం చాలా కేర్ఫుల్గా ఉండాలి. ఎంత క్వాలిటీ సరుకు వాడినా కానీ క్యూరింగ్ అనేది సరిగ్గా లేకపోతే కనుక నష్టపోయినట్టే అనమాట. ఇన్ఫర్మేషన్ నచ్చితే వీడియోకి లైక్ చేసి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.